నిరుద్యోగుల పక్షాన నిరాహార దీక్షకు సిద్ధపడి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మోతిలాల్ ఆరోగ్యం క్షీణిస్తుండడంతో ఆయన దీక్షను విరమించారు. అందరి యొక్క అభిప్రాయాలు, అందరి ఒత్తిడి మేరకు ఆయన విరమించుకున్నారు. నిరుద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించాలని ఆయన గత కొంతకాలంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. mothilal nayak deeksha విరమణ, ఆరోగ్యం క్షీణించడంతో నిర్ణయం ప్రకటించిన ఓయూ జేఏసీ నేత. నిరుద్యోగుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఓయూ జేఏసీ నేత mothilal nayak చేపట్టిన నిరవధిక నిరాహార దీక్షకు ఇవాళ విరమించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తొమ్మిది రోజులుగా దీక్ష చేసిన ప్రభుత్వం నుంచి స్పందన లేదన్నారు. ఆరోగ్యం క్షీణించడంతో దీక్ష విరమిస్తున్నట్లు ప్రకటించారు. ప్రత్యేకంగా ఏ రాష్ట్రం ఏర్పడిన నిరుద్యోగ సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. రేపటి నుంచి ప్రత్యక్ష ఆందోళనకు ఉధృతం చేస్తామని ప్రకటించారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను పెంచాలని, గ్రూప్ వన్లో వన్ నిష్పత్తి హండ్రెడ్ శాతం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. దీక్ష కారణంగా కిడ్నీలు, లంగ్స్ పనిచేయని ఆ పరిస్థితుల్లోకి చేరుకున్నామని మోతిలాల్ ఆ తెలిపారు. ఆయన నిరుద్యోగ సమస్యను గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోకపోవడం వల్లనే నిరుద్యోగులంతా ఏకమై బీఆర్ఎస్ ఓటమిలో కీలక భూమికను పోషించి కాంగ్రెస్ వైపు వారంతా కూడా ఏకపక్షంగా మారినటువంటి నేపథ్యం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఈ నిరుద్యోగులు, ఈ విద్యార్థుల యొక్క కృషినే ఎక్కువ ఉంది అనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యము. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ గతంలో అనేక హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడం, నిరుద్యోగుల పట్ల సమస్యల పరిష్కరించడంలో విఫలమ వై వైఫల్యాన్ని చవిచూస్తున్నటువంటి నేపథ్యంలో రేవంత్ సర్కార్కు వ్యతిరేకంగా నిరాహార దీక్షను చేపట్టారు మోతిలాల్. ఆయన ఆరోగ్యం తీవ్రంగా క్షీణించిపోతుండడంతో అందరి సూచన మేరకు ఆయన ఈ దీక్షను విరమించినట్టు ఆయన ప్రకటించారు.